Stand, sit, stand, sit. వారు సగానికే పోతానేంద్రా?
అరే అట్లా కాదు సార్, నువ్వు చెప్పిన స్టైల్ అంటే వాసని ఉగి ఉంటాను సార్, చెప్పులే వాళ్ళని.
ఉంటే వీడు ఉండాలి ఒక మీద, వాడు బరువు ఉన్నాడు కాబట్టి.
ఎందుకు?
నీకేంద్ర అలకైనా వంటివి?
ఏ నాకు అట్టడు.
Sit down, sit right. ఏ చక్కని ముక్కలు పెట్టుకొని మంచిగా కూర్చోవాలి.
ఓకే సార్, పెట్టుకున్నా సార్, మంచిగా పెట్టుకున్నా.
అక్కడ నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలని వాటి చూసుకుంటూ రాసుకోండి.
ఓ అక్కనా సార్?
అవును ఎలా? పిచ్చిపోడా,
ఆగు సార్, సెంటర్ లాపకు.
పిచ్చిగాడిది కొడక, ఈ రాజుడు కాదురా, పలకలు రాసుకో.
ఇక రాయవంటే ఇదే రాత్రి సార్.
పిచ్చిగాడిది కొడక, కంకర రాళ్ళు ఉన్నాయని. ఏమైందిరా?
సార్ పలకలేదు సార్, పలకలేదు సార్.
పలకల రాసుకో, పలక.
లేదు సార్, మా అమ్మ కొనిచ్చింది కానీ రాత్రి మా అన్న పోయిండు సార్.
వాడు బొర్రాకి ఏ పలక ఆగది.
మొత్తం అక్కల ఒక్కలైంది సార్ అంతా.
ఇగో బల్పం,
అబ్బా సారు, సార్ మరి మా అన్నకి
ఇగో మీ అన్నకి ఇచ్చిన,
అబ్బా మా అన్నకి అంత పొడుగున్నది, మా కారణం అన్నది.
వాని తగ్గట్టు బల్పం వానికి ఇచ్చిన, నీ తగ్గట్టు బల్పం నీకు ఇచ్చిన. నీ అన్నట్టుగా అనాలే.
సార్ సార్ కావాలి ఏ క్లాస్ బాగా మాట్లాడతారు
వాళ్ళు 10th class రా.
వాళ్ళకి
పలక పట్టుకో,
పట్టుకున్నా సార్,
ఎగ్జామ్.
బల్పం పట్టుకో, నీ అన్నట్టుగా అనాలే.
పట్టుకున్నా సార్.
ఓం నమో నారాయణ నమః.
సారు మీ వచ్చిందే ఇప్పుడే అచ్చురాత్రికి అంత పొడుగు పెట్టి వస్తారు సార్.
రానా ఎటు పెట్టాలరా?
బాగా పెట్టకు, కొంచెం కొంచెం పెట్టు.
కొద్ది కొద్దిగా.
పట్టుకో అన్నట్టుగాను. ఓం నమో నారాయణ నమః.
ఓం నమో నారాయణ నమః.
సార్ భలే పొగట్టాను సార్, పెద్ద కళ్ళు పట్టాలి సార్.
సరస్వతి సరస్వతి పొగరాని ఇప్పుడు పొలగాల్లో పొగత్తే కళ్ళు పడతానే అట. సరస్వతి నమసుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరస్యామి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం
మూతదార వేగ జాగపతి విధం మాయ చీకటి కొనడ మరమంబు కానరాక దయచూడు పరమాత్మ రామ రామ.
స్వామి వేగ శాఖపతి మితం రామ రామ.
మొత్తం అనాలిరా.
అందరు లోపట్ల పడండి సార్.
లేదు లేదు, బయటికి అనాలి.
Okay sir.
అను.
మా అయ్య చీకటి కోలిలో మర్మంబు కనురాక.
ఏ పిచ్చి వెదవా, మాయ చీకటి కొనలో
మా అయ్యది కాదా?
మీ అయ్యది కాదు.
మాయ చీకటి కొరలో మర్మంబు కనరాక తేచూడు పరమాత్మ రామ రామ.
బడిలోన పిల్లలమా, బడిలోన పిల్లలమా రామ రామ, చదువుకుంటే ఉన్నారమ్మా రామ రామ.
ఆ చదువుకుంటా ఉన్నారమ్మా. మూడు తిల్ల చదువులమ్మా రామరావే. ఆ ముద్దుగా నేర్తాను. రాజుల పిల్లగల్ల రస నీలమనుకుల బడిలో తోలినప్పుడు గురువు చెప్పిన గుణపాఠం గుర్తుగా నేర్తా ఉన్నారు. 5 ఏళ్ల నాడు బడిలో నదలతో ఒక ఏడు చదువు వరకు 6 ఏళ్ల పిల్లలాట. మూడు తీర్ల చదువులు ముద్దుగా నేర్తారు, నాలుగు తీర్ల చదువులు నవ్వుకురాలు, ఏడు తీర్ల చదువులు ఎలా చదువుతున్నారు. రాగ రాఘవానంద బడిలోన పిల్లలే రాఘవానంద.
ఓరి గురువు చెప్పిన పాఠం. అరే ఆ కొడుకు కోటారెడ్డి, ఆ కొడుకు చిన్న కృష్ణారెడ్డి. పొద్దుగాల చెప్పిన పాఠం మామను అప్ప చెప్పుతాళ్ళు, మాప చెప్పిన పాఠం పొద్దుగాల అప్ప చెప్పుతాళ్ళు. రోజాన రోజు బల్లె పోతాళ్ళు, మధ్యాహ్నం వేళ ఆ తల్లి మారకత్తాలు తల్లి చేత కమలం అంతా అన్న భోజనం చేసి మళ్ళా తర్వాన బల్లల్లా చదువుకోవంగనమ్మా. అంటే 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 ఈడొచ్చిన కొడుకుల ఇల్లు. ఆ కొడుకు కోటారెడ్డి, ఆ కొడుకు చిన్ని కృష్ణారెడ్డి. గోడికి మీసం అంతే నూటికి అధికారిను అంటారు అర్ధకథము సాధ్య జన్న బావులు. అరే ఇద్దరన్నదమ్ములకు ఎంతైనా నల్ల ఊసల దండువల మీసం కట్టు ఏర్పడతా ఉన్నదాట. ఇద్దరన్నదమ్ములు యుక్త వయసు ఈడచ్చిన వాళ్ళ ఇల్లు వాళ్ళు అక్కడ బంగుల మరి ఎంతైనా బల్లల్లో ఉండని.
మరి ఇద్దరు పిల్లలు బల్లల్లా మరి మేడల్లా తల్లి కనకవతిది. మరి భర్తను మర్చిపోయి పిల్లల ప్రేమతో ఆ తల్లి పిల్లలు చేసుకున్నది కనకవతిది. పిల్లలు లేని సమయంలో నా మేడల్లో ఉన్న తల్లి కనకవతి దేవికి బట్టమాసిగా తల్లి పాండవ దూరం అవుతుంది కాదు. కనకవతి దేవి బట్టమనగా దోసింది.
బట్టమాసి బాండవ దూరమైన తల్లి
అయ్యయ్యో
బట్టమరగా చూసి బాధపడ్డదే. అయ్యో భగవంతా, మరి ఆడపిల్లలకు అవ్వ ఉండాలి, అవ్వకు ఆడపిల్లలు ఉండాలి. 3 ఏళ్ల బిడ్డ అయినా ముంతకాసరు అన్నారు. నా కొడుకులు మగవాళ్ళు, నా కొడుకులకు నాకు ఒక్క బిడ్డ ఉంటే అల్లి పువ్వు వాళ్ళని ఒక్కటే నిమిషంలో రెండైనా ఆడదాని మర్మం ఆడదాని కెరక బట్టరాయిక పట్టుకొచ్చి నా బిడ్డ జాలారి రేవుల్లో పెట్టి అవ్వారు తానం చేయమన్నాను. నా గర్భాన నాకు ఆడపిల్ల లేకపోయి ఇద్దరు నా కొడుకులు మగపిల్లలే. మగపిల్లలు ఇంటికి వస్తే అవ్వ మాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటారు. నేను మైల బట్టతో నుండి నా పిల్లల వంట ఎట్లా చేయాలి, పిల్లలకు అన్నం ఎట్లా పెట్టాలి
మాట్లాడబడుతుంది.
అని ఆ తల్లి కనకవతి దేవి ఊరు బయట ఉన్న బరంబాయికి నీళ్ళ పోతా. నేను నీళ్ళు పట్టుకొచ్చి తలవార స్నానం చేసి ఆ పిల్లలకు వంట శాఖలు తయారు చేస్తానని అయ్యో రామ రామ రౌరాణ దేవా దైవ రామ అనే కరుణ లేదా ఆడవిల్ల కనకవతి అడిగల్లా వస్తానున్నదమ్మా. వాడలల్లే వరి మేడలల్లే ఊరు దాటి వస్తానున్నదమ్మా. రామ రామ రవరాణ దేవా దైవ రామ అనే కరుణ లేదా బరమాయి వేటికైనా కనకవతి వస్తా ఉన్నదమ్మా. ఆ కనకవతి దేవి ఆ ఊరు బయట ఉన్న బరంబాయికి నీళ్ళవు రాని.
ఇది జరిగేది అది భూలోక నగరం అందున. మరి రెండో గది ఎక్కడయ్యా? అది దేవలోక ఉన్నది. ఇక దేవేంద్రుడు ఉన్నాడమ్మా. దేవలోకంలో దేవేంద్రుడు, దేవేంద్రుడి బిడ్డలు ఏడుగురు దేవరంబలు. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, పద్మావతి, జానకి. దేవంగుడు అందరికంటే చిన్న బిడ్డ ఇక దేవయాని ఉన్నది. ఇక ఏడుగురు బిడ్డలు ఉన్నారమ్మా.
ఆ తండ్రి దేవేంద్రుడు అనుకున్నాడు, ఏడుగురు బిడ్డలల్లా ఏ బిడ్డ తెలివి కల్లది, ఏ బిడ్డ ఎట్లా చదువుకుంటాను, ఏ బిడ్డ తండ్రికి తల్లికి బుక్కడు అన్నం పెట్టే బిడ్డ అడిగి తెలుసుకుంటాడు ఆ తండ్రి దేవేంద్రుడైనా. ఆగో బిడ్డల కాడి పోయి నేను నాలుగు ప్రశ్నలు అడుగుతాను, బిడ్డలను ప్రశ్నలకు జవాబు చెప్పు అన్నా. అయ్య బిడ్డరా బిడ్డ బిడ్డ
నాన్న ఎందుకంటే నాన్న నన్ను పిలిచినావు,
పిలిచినావే
పిలిచినట్టు కారణము నాకు చెప్పాలేవా?
పాలేవా ఓ బిడ్డ దేవరమ్మ రమ్మని ఆ బిడ్డను పిలిచిండమ్మా. రావమ్మ బిడ్డ బిడ్డ దేవరమ్మ. బిడ్డని పిలుచుకొని ఆ తండ్రి తొడపైన గుర్తుండ పెట్టుకొని, ఓ బిడ్డ దేవరమ్మ నువ్వు ఇంటికి పెద్దదానివమ్మా. అయ్యో అయ్యో బిడ్డ, ఓ బిడ్డ దేవరమ్మ నీవు బిడ్డ బిడ్డ దేవరమ్మ.
నాయన ఫాదరు సిచ్చా ఏదే
ఏ పిచ్చి పిల్ల, నాయనంటే బాగానే ఉన్నది, ఫాదర్ అంటే బాగానే, చిచ్చ అంటే అన్నట్టే.
నా ఆపు
పిచ్చి పిల్ల,
వాళ్ళు పుల్లే ఇచ్చిళ్ళు, ఆపెందుకు ఇచ్చిల్లే?
మళ్ళా తెల్లారంగా సార్ ఇంకో పుల్లు తెస్తా అన్నాడు.
ఓయ్యా
ఒక అట్లాని మంచిగున్నది. చిచ్చ అంటే అన్నట్టే నీకు నాలుగు ప్రశ్నలు ఎత్తానా, వాటికి సమాధానం చెప్పాలి బిడ్డ.
నువ్వు 4 కాదు 20 అడుగు చెబుతా. A to Z all in one మొత్తం చెబుతా బాబు.
నేను ఓ బిడ్డ నాలుగిటికే చెప్పు, 20 అద్దు ఏటు జడ్డు అద్దు.
నాలుగేందే అన్ని చెప్తా నేను.
ఏదో కాదు, ఇచ్చి సచ్చిన వారు ఎవరు, ఈయక సచ్చిన వారెవరు, తెలిసి సచ్చిన వారెవరు, తెలవక సచ్చిన వారెవరు? దీనికి సమాధానం చెప్పు బిడ్డ. కొంచెంగా చూసినట్టు చూస్తారు ఏందే?
ఓ ఒకసారి క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేయ. క్వశ్చన్
క్వశ్చన్ రిపీట్ అంటే ఏంటిది?
మళ్ళీ ఒకసారి చెప్పి అంటారా?
ఇచ్చి సచ్చిన వారు ఎవరు, ఏక సచ్చిన వారెవరు, తెలిసి సచ్చిన వారు ఎవరు, తెలవక సచ్చిన వారు ఎవరు? ఈ దీనికి సమాధానం చెప్పు బిడ్డ.
ఏమ్మా
బాపు నేను పెద్ద బిడ్డనే డాడీ
నాకు ఇవే ఎరకనే.
ఏమెరుగా
కాకపోతే మంచానికి ఎన్ని కోళ్ళు ఉంటాయి అన్న ఎరక.
మంచానికి ఎన్ని కోళ్ళుంటే?
4 కోళ్ళు ఉంటాయి. గా కుర్చీకి ఎన్ని కాళ్ళు ఉంటాయి అన్నది ఎరక.
ఎన్ని కాళ్ళుంటే?
4 ఉంటాయి బాబు.
ఇక గివేరికే కానీ
జోడు ఉడికే గిన్నె, మళ్ళీ తవడు ఉడికే గిన్నె, మానడు ఉడికే గిన్నె, సాదా గిలాసులు ఎన్ని ఉన్నాయి?
నువ్వు బడి పోతే గీ గిలాసులు మంచం కోళ్ళు కుర్చీ కోళ్ళే చెప్తాడా బల్లే? నేను అడిగిన సమాధానం చెప్పవా? నీ ముఖం పాడువాడు. డాడీ ఫాదరు చిచ్చా బాబు ఇవేనా మీకు సార్ నేర్పేది? ఆయన దగ్గర అడుగుతా నీ ముఖం పోలిస్తే అడుగుతా పిచ్చి ముండా.
ఓయ్యా నేను అబద్ధం ఆడనే.
ఆ పెద్ద బిడ్డను అడిగితే సమాధానం చెప్పలేదు. రెండో బిడ్డను అడిగిండు. ఇక మూడో బిడ్డను వెళ్తాడు. బిడ్డ మేనక,
నానా
మీ అక్కను పిలిచిన నాలుగు ప్రశ్నలు అడిగినా మీ అక్క చెప్పలేదు. నువ్వు చెప్తావని నేను పిలిచిన బిడ్డ. ఇచ్చి సచ్చిన వారెవరు, ఏక సచ్చిన వారెవరు, తెలిసి సచ్చిన వారెవరు, తెలవక సచ్చిన వారెవరు?
నానా ఒకసారి మళ్ళీ చెప్పే
ఇచ్చి సచ్చిన వారెవరు, ఏక సచ్చిన వారెవరు, తెలిసి సచ్చిన వారెవరు, తెలవక సచ్చిన వారెవరు బిడ్డ?
నానా గంతే నానా.
గంతే బిడ్డ, నీ బాంచను బంగారం చెప్పురా తండ్రి.
నానా
చెప్పాలని బాంచను.
ఇగో పొద్దున లేసిన్నా పేస్ట్ ఎక్కన్నది దాన్ని తీసుకున్నానా, బ్రష్ ఎక్కన్నది బ్రష్ అంటించిన రెండోది అయింది లెక్క పెడతానా?
అయితాంది,
ఒక్కటి లేచింది ఒక్కటి, బ్రష్ చూసుకున్నది ఒక్కటి, రెండు అయినాయా?
అయినాయి,
పేస్ట్ అంటించుకున్నది ఒకటి, మూడు అయినాయా?
అయినాయి.
తోమినా అన్నం తిన్నానా పండుకున్నాను అంతే.
ఎందుకు ఆపుతారే వాళ్ళని తీసుకెళ్ళి?
పో ఇక్కడ
వాళ్ళ పైన ఆగుతారులేండి, ఆగుకుంటే వెళ్ళాలి కానీ
రేయ్ గట్ల పోతా లేదురా అయ్యోదారా.
పెట్టకు.
తీసుకోపో మీ అయ్యను కూడా.
బిడ్డ మేనక, ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానం చెప్పవమ్మా.
నానా నువ్వు లెక్క పెట్టుకుని చెప్పింది మరి నాలుగు బరాబర్ చెప్తా
చెప్పాలి బిడ్డ, నువ్వు నా కడుపులో పుట్టిన బిడ్డ తెలియగలదా అని.
కదా. పొద్దున లేచిన పేస్ట్ ఎక్కన్నా చూసుకున్నా ఒకటి, బ్రష్లా బ్రష్ కండించుకొని నెట్లు వేసుకున్నది రెండు, సోయి ముఖం కడుక్కున్నది మూడు, అన్నం తిన పండుకున్నది నాలుగు.
అవని వాంచనే నా బంగారం బంగారం బిత్తిరిపోరాలు పుట్టినారు నా కడుపు
ఓ లంచ కొడుక, నువ్వు గణంగా పుట్టినావరా మేము
ఎందుకు లంజ కొడుకాట ఎందుకు పుట్టిలే నా కడుపు ఏడా?
మరి కాదా?
మీరు బడి పోయి ఏం చదువుకుంటారులే? ఇదేనా చదువుకునేది?
అదే చెప్పింది చదువుతాను.
లేచి ముఖం కడుక్కునేది తినేది ఎరకనా? అడుగుతాపా.
ఏరిగేది కూడా చెప్తా ఏమంటాడు ఇంకా?
అట్లా ఆరుగురు బిడ్డలు అడిగిండు. ఏ బిడ్డల సమాధానం చెప్పలే. అందరికంటే బిడ్డ దేవయాని అడుగుతున్నాడు నా తండ్రి దేవేంద్రుడైనా. బిడ్డరావే ఓ దేవయాని, బిడ్డరావే ఓ దేవయాని, దాయి దాయి నా బిడ్డరావే, బిడ్డరావే ఓ దేవయాని. ఆ దాయి దాయి నా బిడ్డరావే, దాయి దాయి నా బిడ్డరావే, దాయగల్లా నా బిడ్డరావే, బిడ్డరావే ఓ దేవయాని.
తండ్రి పిలిచేరా జాబిల పోలైనా, తండ్రి పిలిచేరా జాబిల పోలైనా, బిడ్డ కూడా శవన పెట్టినారు. తండ్రి పిలిచేరా జాబిల పోలైనా. నానా రావే ననగన్న తండ్రివా, నానా రావే ననగన్న తండ్రివా, ఎందుకంట నన్ను పిలిచినావే, నానా రావే నన్ను కన్న తండ్రివా.
అలా రమ్మంటానే రమ్మంటానే తండ్రి కూడా తాను పిలిచినాడు. రమ్మంటానే బిడ్డా దేవయాని, నిన్ను ఎందుకొరకు పిలవలేదు?
బాబు నన్ను ఎందుకురో పిలిచినవే?
అక్కలను నాలుగు ప్రశ్నలు అడిగినా ఏ ఒక్క సమాధానం చెప్పలేదు. బిడ్డ నువ్వు చిన్నదానివి, నీకు నాలుగు ప్రశ్నలు ఇస్తానా, నువ్వు జవాబు చెప్పాలి బిడ్డ.
నువ్వు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పానంటే నువ్వు అడుగు, నాకు తెలిస్తేనేమో గట్ల కాదు బాబు గిట్లా అని చెప్తా, నాకు తెలియకపోతే నాకు తెలియదు నా అని అంటనే.
బిడ్డ తెలిస్తే చెప్పు, తెలియకపోతే తెలియదన్నాను.
సరే బాబు.
నేను చెప్పేది ఏదో కాదు. ఇచ్చి సచ్చిన వారు ఎవరు, ఈ యొక్క సచ్చిన వారెవరు, తెలిసి సచ్చిన వారెవరు, తెలవక సచ్చిన వారెవరు బిడ్డ?
బాబు మరి సచ్చిన వారు ఎవరని అన్నావు?
అదే బిడ్డ, ఇచ్చి సచ్చిన వారెవరు బిడ్డ?
ఇచ్చి సచ్చిన వాళ్ళు బలిచక్రవర్తి.
ఆయన ఏమిచ్చిండు, ఎందుకు చచ్చిండు బిడ్డ?
బలిచక్రవర్తి ఏమనుకున్నాడయ్యా? మరి నరమానవులు దోసిన రౌతు బొట్టు పెట్టి దేవుడని మొక్కుతాను, దేవుడు కనబడతాండా, నన్నే దేవుడని మొక్కాలని మరి ఏడవన ఎండి కూడిన బంగారం మోసుకొని వరాల ముచ్చలు దానం చేసిన ఎండి బంగారం దానం చేస్తాడు. ఆ బలిచక్రవర్తి అన్నదానం చేస్తే ఆ తిన్న ఇస్తారు వారెత్తిన గుట్టలు పడబడ్డాయట. మరి పెట్టినోడు మర్చిపోతే తిన్నోనికి ఆదుకుంటది అయ్యా. మరి బలిచక్రవర్తి మాకు దేవుడు అన్న నరమానవులు రెక్కలెత్తి మొక్కుతాండ్రు. ఎవరు చూసిండ్లయ్యా? మరి భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి చూసి నరమానవుని నరమానవుడు దేవుడని మొక్కుతా మమ్మల్ని ఎవరన్నా యాది ఎత్తరా, మీరు అహంకారం అనగా దొక్కుతానని మరి పొడుగు మూరడు అడ్డము జానడు మరి పసివిలగా అవతారం ఎత్తుకొని మరి ఉచ్చ బ్రాహ్మణ అవతారం ఎత్తి పూల చెత్తిరి బట్టి కచ్చిరి ముందుకు తొక్కులాడతాడు. కచ్చిరి మీద కూకున్న బలిచక్రవర్తి చూసి ఏమన్నాడయ్యా? ఏ పిలగా, మరి భూమికి ముత్యమంత లేవు, కచ్చిరి ముందు తొక్కులాడతాను, నీకేం కావాలయ్యా అని అడిగిండు.
అయ్యా నీ ఎండి బంగారం అద్దు, నీ వరాలు ముత్యాలద్దు, నువ్వు ఇట్టిగా అన్నావు నాకు అద్దు, నీ కచ్చిరి ఇక్కడ అన్నం తిందామని రాలే. మరి అవని అనగా 3 అడుగుల నేల కావాలను అన్నాడు. అవని అనగా 3 అడుగుల నేల కావాలని అన్నాడు. ఏమన్నాడయ్యా? బలి చక్రవర్తి చూసి పిలగా పసిపిల్లగల్లైనా మరి నరమానవుని ప్రాణం పోతే కష్టం మిరిచి కలబెట్టాలన్నా బొందతోడు బొంద పెట్టాలన్నా
గది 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 గది.
3 ముళ్ళ జాగా కావాలి. అవని అనగా 3 అడుగుల నేల ఏమో చేసుకుంటావా అని పల్లెత్తి పక్కున నవ్విండు. అన్నాడు ఆనాడు భగవంతుడు పసిపిల్లగాని అవతారం మీద ఉండి నువ్వు అన్నమాట తప్పిన అబద్ధం ఆడినాడు అయ్యా, ఇది నేనుకో మరిపోతాను అన్నాడు. నేను అన్నమాట తప్ప అబద్ధం ఆడడానికి ఎక్కడ కావాలో 3 ముళ్ళ జాగా, 3 అడుగుల జాగా కోరుకోమన్నప్పుడు ఒక పాదం తీసి ఆకాశానికి దాపి ఆకాశం అంతా నాదే అన్నాడు భగవంతుడు. రెండో పాదం ధరతల్లి మీద పెట్టి భూభాగం అంతా వేసి భూభాగం అంతా నాదే అన్నాడు. అప్పుడు అన్నాడు భగవంతుడు, అయ్యా మరి అడిగింది 3 అడుగుల నేల, 2 అడుగులు అయిపోయినాయి, ఇంకొక అడుగు ఎక్కడ పెట్టాలను అని అన్నాడు. అప్పటి వరకు కూడా బలిచక్రవర్తి వచ్చింది భగవంతుడిని గుర్తుపడతలేడు. ఎందుకయ్యా పసిపిల్లగాని అవతారం మీద ఉన్నాడు, ఇంకో అడుగు ఎక్కడ పెట్టాలంటే అన్ని తెలిసినా కానీ ఇంకొకటి తెలుసుకోవాలనే ఉండాలి మానవులకు. నాకే అన్ని తెలిస్తే వానితో ఏమవుతుంది వీనితో ఏమవుతుంది ఏనాడు అనుకోకూడదు. అన్ని తెలిసిన వానికి ఒక్కటి తెలియదు, ఒక్కటి తెలిసిన వానికి అన్ని తెలివై. అయ్యా నేను ఒక్కనే మిగిలిపోయినా నేను అన్నమాట తప్పటం కాదు, ఆకాశం నీది అయింది, భూభాగం నీది అయింది, నా నెత్తి మీద పెట్టు అన్నాడు బలి చక్రవర్తి.
గది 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 గది.
భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి ఆ నెత్తి మీద పాదం పెట్టి ఆ ఊని బట్టి తొక్కిండు.
తిరగిండు
బగడి అనగా పాతాల లోకమయ ప్రాణం విడిచిండు బలి చక్రవర్తి నాయను.
ఇచ్చి చచ్చిన వాడు బలిచక్రవర్తి బిడ్డ దేవయాని.
బాబు
ఏందవా?
మరి ఈయక చచ్చిన వారు ఎవరు బిడ్డ?
ఏకసచ్చిన వాళ్ళు ఎవరనంటే మరి కౌరవ దుర్యోధనుడు,
కౌరవ దుర్యోధనుడు ఏమీ లేదు, ఎందుకు చచ్చిండు బిడ్డ?
5గురు పంచ పాండవులు, 100 మంది కౌరవులు. మరి ఆ పంచ పాండవులతోనే ఆడరాని పాండవులు ఆడిచ్చి, ఓడరాని పాండవులు ఓడిచ్చి మాయజూదంలోన ఓడిపోయారు పాండవులారా, మీరు ఊళ్ళో ఉండొద్దు అని వెలవేస్తానన్నాడు. ఏమన్నాడయ్యా? ఐదుగురు పంచపాండవులు అన్నారయ్యా, మమ్మల్ని కొడితే ఎక్కడికి పోవాలి, ఎక్కడ బతకాలంటే మీ రాజ్యం మీకు కావాలని అంటే 12 ఏళ్ళ వనవాసం చేయాలి, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయాలి. మీరు బతికి బట్ట కట్టి 13 ఏళ్ళ తిరిగి వచ్చినాడు మీ రాజ్యం మీకు ఇత్తపోమ్మని అన్నాడు. ఆ పాండవులు అన్నమాట తప్పలే, అబద్ధం ఆడలే. 12 ఏళ్ళు వనవాసం చేసిండ్రు, ఒక ఏడు అజ్ఞాతవాసం చేసి బతికి బట్ట కట్టి తిరిగి వచ్చిన పాండవులు అన్నారు, అయ్యా కౌరవ దుర్యోధనుడా, మా రాజ్యం మాకు మేము అన్నమాట తప్పలేదు, 13 ఏళ్ళు గడిచినాయి అయ్యా అని అన్నారు. పోయి వచ్చినోడి పోకటెక్కడిదిరా, మేము 100 మంది కౌరవులు, మీరు ఐదుగురు అన్నదమ్ములు, మాతోని యుద్ధం చేసి మమ్మల్ని ఓడించినాక మీరు రాజ్యం తీసుకోండి అన్నాడు.
అరే
ఆ ఐదుగురు పంచ పాండవులు ఇక 100 మంది ప్రాణం తీసిండ్రు. ఆ యొక్క సచ్చిన వాడు దుర్యోధన కౌరవుడు నాయన.
బిడ్డ దేవయాని, తీయక చచ్చిన వాడు కౌరవ దుర్యోధనుడు అన్నావు బిడ్డ.
బాబు
తెలిసి చచ్చిన వారెవరు బిడ్డ?
తెలిసి సచ్చిన వాడు కంసుడు.
మరి ఆయన తెలిసినాక ఆయన ఎట్ట చచ్చిపోయిండు? ఎవరి చేతిలో హతమైపోయిండు బిడ్డ?
కంసుడు తోడబుట్టింది దేవకి, దేవకి భర్త వసుదేవుడు. ఆ దేవకి గర్భవతి అయినాడు. మరి ఆ కంసుడు చూసిన కచ్చిన కొన్ని రాజ్యం వెళ్తాడు. రాజ్యం వెళ్తాంటే ఆదాయ పలికిందో భూదేవి పలికిందో ఏమన్నదయ్యా, వారి కంసాను శివాసనం మీద కూకొని రాజ్యం వెళ్తాను గాని నువ్వు నీ అల్లుడి చేత నీ ప్రాణం పోతుంది, అష్టమా పుత్రుని చేత నీ ప్రాణం పోతుంది అని చెప్పినాయి. ఆ మాటలు ఎన్నోడు కత్తిని మీద ఉన్నాడు ఉలిక్కిపడి దిగ్గులేసిన చెల్లెగరవన కొడుకు పుట్టడమేంది, నా ప్రాణం పోవడమేంది, మరి చెల్లె గర్భాన కొడుకులు పుడితే బతకనియనని ఆ గర్భవతి అయిన దేవకిని తీసుకొచ్చి చెరసాల బంధించిండు. చెరసాలను బంధించి కావాలి ఎవరు పెట్టిల్లయ్యా, గాడిదని కావాలి పెట్టిండు. మరి చెల్లె గర్భవతి అయిని పసివేదనైనప్పుడు కొడుకు పుట్టాలను మరి నువ్వు ఒర్రుతే నేను వచ్చి ఆ పిల్లగల ప్రాణం తీస్తానన్నాడు కంసుడు.
ఆహా,
ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు పుడుతూనే ఉన్నారు. ఏడుగురు పుట్టినప్పుడు ఆ గాడిద ఒరుతూనే ఉన్నది. వసుదేవుడు వచ్చి ప్రాణం తీస్తాడు.
కంసరాజు
మరి ఎనిమిదోసారి గర్భవతి దేవకి, ఎనిమిదోసారి గర్భవతి అయినప్పుడు గాడిదని కావలి పెట్టిండే. మరి ఆ దేవకి గర్భాన కొడుకు పుట్టినప్పుడు, దేవకి గర్భాన కొడుకు పుట్టినప్పుడు ఆ దేవకి పుట్టిన కొడుకును చూసి ఆ గాడిద వర్రబోతాంది.
గాడిది. అయ్యో, అరే రే,
ఆ వసుదేవుడు వచ్చి ఆ గాడిద రెండు కాళ్ళు మొక్కి ఆ పసిపిల్లగాన్ని ఎత్తుకొని రేపల్లె వాడకచ్చి రేపల్లె వాడలోన మరి యశోద పక్కలోనే వేసి వెనక మర్రిండు. వెనక మారినప్పుడు అన్నదా యశోద, అయ్యా నువ్వు పోతాను, మరి నా చెల్లెగర మన కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా అని నీ బామ్మరు దత్తే పిల్లలు కనబడకపోతే నీ ప్రాణం ఎడ తీస్తాడు, నీ భార్య ప్రాణం ఎడ తీస్తాడు. నా పక్కలోనే ఉన్న బిడ్డను తీసుకుపోయి నీ భార్య పక్కలో ఏమన్నప్పుడు ఆ వసుదేవుడు ఆ పసిపిల్లను తీసుకొచ్చి భార్య పక్కలేసిండు. కంసుడు వచ్చి చూసి నా చెల్లె గర్భాన కొడుకు పుట్టలేదు, ఇప్పుడు ఆడిది పుట్టింది, నాకు సావు ఎక్కడిదిరా, ఇక నాకేం కాదని సంబరపడతాడు. ఆ దేవికి గర్భాన పుట్టి యశోద ఒడిలోన పెరిగి పెద్దోడై బుద్ధిమంతుడై ఆ కంసుడు చేసిన 100 తప్పుల మనవి కాసి 101 తప్పుకు ఇక మామ ప్రాణం తీసిండు.
ఇక తెలిసి చచ్చిన వాడు కంసుడే నానా.
నాయనో.
బిడ్డరా దేవయాని దేవయాని. ఎనుకల్ల బిడ్డ మారాయి బిడ్డ.